అవి ఎడ్డి శాతలా లేకపోతే పిచ్చి శాతలా? Waste fellows. ఇప్పుడు తర్వాత ఇక్కడ ఇండ్లు జర్నలిస్టులకు సంబంధించి ఇండ్లు ఇవ్వాలి, జర్నలిస్టులకు సంబంధించి బస్ పాసులు ఇవ్వాలి. అంటే జర్నలిస్టులకు సంబంధించి ప్రత్యేకంగా పాపం వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, వాళ్ళకు ఏది సంస్థల నుంచి వచ్చేటువంటి కాస్త కూస్తో ఏదైతే జీతంతో వాళ్ళు బతుకుతూ ఉంటారు. అటువంటి వాళ్ళకు రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ప్రభుత్వాల పైన కూడా ఉంటుంది. ఇక్కడ జర్నలిస్ట్ సంఘాలు కానీ లేకపోతే ఇక్కడ మీడియా అకాడమీ, ప్రెస్ అకాడమీ కానీ దానికి సంబంధించి కృషి చేయాలి, వాళ్ళ జీవితాలను బాగుపడే విధంగా చూడాలి. ఇక పీతే పీకేది లేదు పిత్తేది లేదు, కానీ ఉన్నాయి ఉడవికటానికి ఇక మునగాలు వచ్చిరట వీళ్ళు వేస్ట్ ఫెలోస్. జీవోలో ఎన్నో లొసుగులు, పెద్ద పత్రికలకే ప్రయోజనాలు, పెద్ద సంస్థల మెప్పు కోసం చిన్న పత్రికలకు అన్యాయం చేస్తున్నట. ఇక పిఆర్జిఐ ఆర్ఎన్ఐ నిబంధనల కార్డులకు కోత పెడుతున్నారు. రాష్ట్రంలోని జర్నలిస్టుల జర్నలిస్టులు అధికారికంగా పదిహేను వేల పదిహేను వేల మంది ఉన్నారు. వీరిలో సగం మందికైనా కార్డులు అందడం గగనమే ఇప్పుడు ఇది నిబంధన వల్ల. రాయితీలు, ఉద్యోగ బీమా, ఇళ్ల స్థలాలకు అక్రిడేషన్ కార్డులే ప్రామాణికం. ఇక పనిచేస్తున్న ప్రతి జర్నలిస్టుకు కార్డు ఇవ్వాలని సంఘాలు డిమాండ్ చేస్తుంటే, లేదంటే ఆందోళనకు ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాయి. ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలి, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కూడా ఆలోచించుకోండి. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఒకవేళ మేము పీకేసాం, మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం అట్లాంటి లంగా కథలు పడ్డరు అనుకో, మీ ఇంట్లోకి ఏమి ఇస్తలేరు ఇది. తర్వాత వాళ్ళకు జరగాల్సి జరగాల్సి నాకు హక్కుగా రావాల్సింది. పాపం కష్టపడతా ఉంటారు ప్రజల కోసం నిరంతరం. నాలుగో స్తంభం అంటాం మనం. కాబట్టి జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు కానీ, లేకపోతే ఇళ్ల స్థలాలు కానీ, లేకపోతే ఇల్లు కానీ ఇవ్వడం అనేటువంటిది బాధ్యత నాయన. లేకపోతే మేము ప్రభుత్వం ఏమైనా చేస్తాం, మేము అధికారంలో ఉన్నామంటే గతంలో ఇక బీఆర్ఎస్ ప్రభుత్వమే నయం అనుకున్న కాడికి వస్తుంది. మరి జర్నలిస్టులకు సంబంధించి కేసీఆర్ నయం అనుకున్న కాడికి వస్తుంది. ఆ విషయం ఆలోచించుకొని ప్రభుత్వం కూడా దీని మీద నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు ఐఎన్పిఆర్ శాఖ మంత్రి ఇప్పుడు ఎవరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. అన్నా మీరు మాట్లాడండి, మీరు ఒకసారి మరి దాని మీద ఓ చర్చ పెట్టండి. పెట్టేసి జర్నలిస్టుల సమస్యలు ఏమున్నాయి, తర్వాత వాళ్ళకి ఎట్లా ఇళ్ల స్థలాలు ఏమి ఇవ్వాలి, ఏం కథ, దాని మీద ఆలోచన చేయరు. సపరేట్గా మేము కూర్చుంటాం, ఎవడో ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకొని చెప్పేసి మీరు సపరేట్ కూర్చుంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వానికి నష్టమే జరుగుతుంది, మీ పార్టీకి కూడా నష్టమే జరుగుతుంది. జర్నలిస్టులు అందరూ కూడా బాధతోటున్నారు. కాబట్టి ఆ విషయం దృష్టిలో పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇక తర్వాత ఇక ఈ రెండు రెండు రకాల జర్నలిస్టులు అంటే ఇగో ఏడో లంగ కథలు మళ్ళీ ఏది డెస్క్ జర్నలిస్టులు వేరు, తర్వాత రిపోర్టర్లు వేరు, బయట ఉన్న జర్నలిస్టులు వేరని ఇటువంటి మళ్ళీ అవన్నీ ఎందుకురా నాయన? కష్టపడుతున్నారు కాబట్టి పాపం వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత అవసరం ఇక్కడ ప్రభుత్వం పైన ఉన్నది. ఆ పని చేయరు, లేకపోతే దెబ్బ పడుతుంది.
మూసీ తొలి అడుగు, నదీ పరివాహక అభివృద్ధికి గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసినట. ఇక భూసేకరణ ప్రక్రియకు శ్రీకారం. మొదటి విడత యాభై ఎకరాల సేకరణ, గోల్కొండ, గండిపేట మండలాల్లో సర్వే నెంబర్ల గుర్తింపు. ఇక మార్కెట్ విలువ ప్రకారమే నష్టపరిహారం, అభ్యంతరాల స్వీకరణకు ప్రజలకు అవకాశం ఇస్తున్నారట మూసీ సుందరీకరణకు సంబంధించి. నవశకం మూడు కార్పొరేషన్లుగా జిహెచ్ఆబాద్తో పాటు సైబరాబాద్, మల్కాజ్గిరి కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తున్నారు. పన్నెండు జోన్లు, అరవై సర్కిళ్లు, మూడు వందల వార్డులుగా పునర్విభజన, పునర్వ్యవస్థీకరణ. మూడు కార్పొరేషన్లకు కమిషనర్లు నియామకం చేసిండ్రు. సమన్వయం కోసం ప్రత్యేక అధికారిగా జయేష్ రంజన్ని పెట్టిండ్రు. అప్పుడు IT ఉండే మనోడు, ఐఏఎస్ ఆఫీసర్. ఇక డెబ్బై మూడు శాతం పోలింగ్ అయింది. పట్టణాల్లో పోటెత్తిన ఓటర్లు ఇక తొంభై ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది ఒకటి శాతంతో చౌటుప్పల్లో మొదటి స్థానంలో ఉంది. ఇక అరవై యాభై తొమ్మిది ఆరు ఎనిమిది శాతంతో చివరి స్థానంలో నందికొండ ఉందట. డెబ్బై ఏడుతో నల్గొండ కార్పొరేషన్ మొదటి స్థానంలో, నిజామాబాద్లో యాభై తొమ్మిది పాయింట్ ఒకటి రెండు శాతం నమోదైందట. చెదురుమదురు ఘటనలు మినహా అంతటా పోలింగ్ ప్రశాంతంగా జరిగింది అంటున్నారు. ఇక బాక్సుల్లో అభ్యర్థుల భవితవ్యం ఉంది. రేపు ఓట్ల లెక్కింపు ఉంటుంది. నూట ముప్పై ఆరు కేంద్రాల ఏర్పాటు, పదహారున చైర్మన్, ఇక వైస్ చైర్మన్, మేయర్, డిప్యూటీ చే మేయర్ని ఎన్నుకుంటారట. నిన్న ఈ సంగారెడ్డి ఇంకతను ఆయన జగ్గన్న జగ్గారెడ్డి ఆ సిఐ మీద తర్వాత వాళ్ళ మీద
వాడు జగ్గారెడ్డి ఎట్లా మీరు కేసులు చేసుకోండి. నేను జరగా నేను జరగా ఏమనుకుంటున్నారా మీరు హోంగార్డులు? ఏమనుకుంటున్నారు మీరు? జగ్గారెడ్డి ఎవడన్నా అంటారు. అయితే నేనే మొగోను, పోలీసు వాళ్ళు తెలుసు పడుతున్నారు. సరగా మీరు కేసులు చేసుకోండి. నేను జరగా నేను జరగా రిగ్గింగ్ చేస్తున్నారు అంటే రిగ్గింగ్ చేస్తున్నారని అడ్డు చేస్తే లేదు లేదు సీట్ చేస్తున్నారు.
రిగ్గింగ్ చేస్తుంటే ఆపితే
అడ్డు అడ్డు వాడు అవతలోడు రిగ్గింగ్ చేస్తున్నారని రిగ్గింగ్.
సిఐని వాళ్ళని ఎవరు జగ్గారెడ్డి, అది జరిగింది. ఇది విజయక్రాంతిలో ఉన్నట్లయితే ఒకసారి ఈనాడు చూద్దాం. రైట్, ఏమే ఓకే.